ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుల జననం. సత్యవతి అంతఃపురానికి వెళ్ళి అంబికను ఒప్పించి ఆ రాత్రి వ్యాసుని వద్దకు పంపింది. అంబిక వ్యాసును చూడగానే భయంతో ఆమె కన్నులు మూసుకుంది. వ్యాసుడు అట్లే తపశ్శక్తితో ఆమెకు పుత్ర సంతానం అనుగ్రహించాడు. తరువాత తల్లి వద్దకు వచ్చి వ్యాసుడు, అమ్మా, నీకు ఎంతో పరాక్రమవంతుడైన మనవడు పుడతాడు. కానీ తల్లి తప్పిదం వల్ల నన్ను చూసి కనులు మూసుకున్నందువలన గుడ్డివాడు అన్నాడు. ఆ మాటలకు సత్యవతి చాలా బాధపడింది. కుమారా, వికలాంగుడు, అందులో అంధుడు. అంధుడికి సింహాసనం అధిష్ఠించే హక్కు లేదు కదా, వేదశాస్త్రం చెప్తున్నది కదా, దేవతలు కూడా అంగీకరించరు. కనుక రెండవ కోడలైన అంబాలికకు ఒక యోగ్యుడైన పుత్రుణ్ణి అనుగ్రహించు అన్నది. సరేనన్నాడు వ్యాసుడు. ఆనాడు రాత్రి అంబాలికను అందంగా అలంకరించి వ్యాసుని వద్దకు పంపింది సత్యవతి. అంబాలిక వ్యాసును చూడగానే అతని తే అతని తేజస్సుకు తెల్లబోయింది. భయంతో అతన్ని చూసింది. వ్యాసుడు అంబాలికకు పుత్ర సంతానం చేశాడు. వ్యాసుడు తల్లి వద్దకు వచ్చి అమ్మ.